ఒకటి హండ్రెడ్ పర్సెంట్ దేవుడు వెనకాల వెళ్ళడం, పూజలు చేయడం, లేదంటే ఫస్ట్ విషయం మనం ఇవన్నీ చేసే ముందర మాతా పితా గురు దైవం అని చెప్తాం. ఫస్ట్ అమ్మ అప్ప అంటే first your father and mother is the basic god. మీరు ఏం చేసినా చేయకపోయినా ఇంట్లో పెద్దవాళ్ళకి మీరు సాష్టాంగంగా నమస్కారం చేసుకొని చేసే అన్ని పనులు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్. చాలా పరిహారాలు దీనిలోనే కట్ అవుతుంది. ఇప్పుడు మనం జాతకంలో చూసినప్పుడు పితృ దోషం అని చెప్తాము, లేదంటే యాన్సిస్ట్రల్ దోషం, ఇప్పుడు కాలసర్ప దోషం అని చెప్తాం. ఇలాంటి విషయాలు ఉంటాయి. ఫస్ట్ బేసిక్ థింగ్, పుట్టినప్పటి నుంచి చిన్నపిల్లలకి మన ధర్మం ఏంటో నేర్పించాలి. శని సాటర్డే రోజు అబ్బాయిలు వచ్చి తల వంటి పోసుకోవాలి. Like you should have oil bath. So oil bath అనేది శనివారం రోజు male has to take bath of it, and ladies వచ్చి ఫ్రైడేస్ చేయాలనేది ఒక ధర్మం. చాలామందికి తెలియదు. ఇప్పుడు మనం ఏం చేస్తాము, we go to the parlour, give a hair cut, do you do hair wash అని అడిగితే yes it's a complimentary service sir అని చెప్తారు. వెంటనే you go hair wash and come. But it's not the way how it has to be done. Reality ఏంటంటే మన ధర్మంలో ఇవన్నీ ఉన్నాయి. శని ప్రభావం తగ్గాలి అంటే definitely you should have this నూనె రాసుకొని తలకి శనివారం రోజు పొద్దున్న male has to take bath. అంటే ఎవరు జెంట్స్ ఉన్నారో వాళ్ళు. లేడీస్ అంటే Friday. This will give you ఐశ్వర్యం. సెకండ్ వన్ దోష నివర్తి. Karma is connected with Shani. When you do this head bath definitely your karma will be detached. మూడోది, ఏ ఒక్క కెట్ నెగటివ్ విషయాలు జరగకుండా ఉండాలంటే the small things you know first లేవంగానే మనము ఇ- ఇప్పటిదాకా జరిగే దానికి మనకు ఒక thanks చెప్పడం, పెద్దవాళ్ళకి మనం దండం పెట్టడం, మెయిన్ అమ్మా నాన్నలకి చేసే సాష్టాంగ నమస్కారం, ఇవన్నీ విపరీతంగా హెల్ప్ చేస్తుంది. లాస్ట్ మినిట్లో ten people running in athlete, అంటే ఒక రన్నర్ స్ప్రింట్లో వెళ్తున్నారు. However Usain Bolt is going to win. Usain Bolt ఎందుకు విన్ చేస్తున్నారు అంటే హీస్ పూర్వపుణ్య ప్రాప్త is good. You are also equally competent, you are also equally what you call, you do have a caliber out of it. But కానీ మీరు ఎందుకు గెలవలేదంటే మీకు పూర్వపుణ్య ప్రాప్తం లేదు. అప్పుడు పూర్వపుణ్య స్థానం బాగుండాలి, మీకు భాగ్యం రావాలంటే హండ్రెడ్ పర్సెంట్ ఇంట్లో పెద్దవాళ్ళని అందరూ బాగా చూసుకోవాలి. ఫస్ట్ విషయం అదే.